రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయేలే, నీకిది తెలవారని రేయమ్మా, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయేలే. చెదిరింది నీ గూడు గాలిగా, చిలక గోరింకమ్మ గాదగా, చిన్నారి రూపాలు కన్నీటి దీపాలు కాగా, తనవాడు తారల్లో చేరగా, మనసు మాంగళ్యాలు జారగా, సింధూర వర్ణాలు తెల్లారి చల్లారిపోగా, తిరిగే భూమాతవు నీవై వేకువలో వెన్నెలవై, కరిగే కర్పూరము నీవై ఆశలకే హారతివై, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే. అనుబంధమంటేనే అప్పులే, కరిగే బంధాలన్నీ మబ్బులే, హేమంత రాగాల చేమంతులే వాడిపోయే, తన రంగు మార్చింది రక్తమే, తనతో రాలేనంది పాశమే, దీపాల పండక్కి దీపాలే కొండక్కి పోయే, పగిలే ఆకాశం నీవై జారిపడే జాబిలివై, మిగిలే ఆలాపన నీవై, తీగ తెగే వీణియవై, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.